హాయ్ ఫ్రెండ్స్, ఒకే దెబ్బకి రెండు పిట్టలు అంటారు కదా, అలాగా ఒకే దాంట్లో ఇలా టూ టాప్స్, ఒకే ప్యాంట్, ఒకే చున్నీతో అయితే కవర్ అయిపోతుంది. మనకి టూ డ్రెస్సెస్ అయితే వచ్చేస్తాయి తక్కువ బడ్జెట్లో. ఒకటి వచ్చేసి వైట్ టాప్ అండి, చాలా బాగుంది. వైట్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. అలానే పైన కూడా చూడండి, మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ, మనకి బ్లూ కలర్ తోటి వర్క్ ఫినిషింగ్ అంతా నీట్గా వచ్చింది. బోట్ నెక్ వస్తుంది, ఇది పైకి ఉంటుంది నెక్, చాలా క్లాసీగా ఉంటుందండి లుక్ అయితే వేసుకుంటే. హ్యాండ్స్ వచ్చి త్రీ బై ఫోర్త్ వరకు వచ్చినాయి. బ్యాక్ కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది. కట్ టాప్ ఇది మనకి మనకి ఆఫీస్ వేర్, కాలేజెస్కి వాటికి చాలా బాగుంటుంది. చాలా బాగా నచ్చింది నాకైతే ఈ dress. దీనికి ప్యాంట్ వచ్చేసి ఇలా వచ్చింది, మనకి స్ట్రైట్ కట్లో వస్తుంది. అలానే పైన ఎలాస్టిక్ వచ్చింది, లోపలంతా కూడా ఓవర్లాక్ వచ్చేసింది. క్లాత్ అయితే చాలా థిక్గా ఉందండి, బాగుంది లుక్ అయితే. ప్యాంట్ కూడా మనకి ఖాళీ ఎక్కువ వచ్చింది, కిందన ఇలా లేస్ ఇచ్చేసారు. చున్నీ వచ్చేసి చూడండి ఎంత వెడల్పు వచ్చిందో. మనకి సింగిల్ సైడ్ కానీ లేదా డబుల్ సైడ్ కానీ కూడా వేసుకోవచ్చు. చాలా కంఫర్ట్గా ఉంది, చున్నీ కూడా స్మూత్గా ఉంది. మనకి దీనిపైన ఇలా డిజైన్ వచ్చింది, కొంచెం షైన్ అవుతుంది. లుక్ అయితే ఇంక ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది. ఇందులో మనకి చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నేనైతే మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇంకొక టాప్ వచ్చేసి ఇది బ్లూ కలర్. బ్లూ కలర్ కూడా చాలా బాగుంటుంది కదా. పైన నెక్ డిజైన్ చూడండి ఎంత బాగుందో, మొత్తం వైట్ తోటి మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది. లుక్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది మనకి వర్క్ అనేది. ఇది ఫ్రంట్ డీప్ నెక్ వస్తుంది, హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ ఇలా లేస్ వచ్చింది మనకి. బ్యాక్ సైడ్ ఇది కూడా ప్లెయిన్ వస్తుంది. మనకి ఇలా మెటీరియల్ తీసుకోవాలంటేనే ఫోర్ ఫిఫ్టీ అలా పడుతుంది. అలాంటిది ఇవి ఫోర్ థర్టీ రూపీస్కి టూ టాప్స్ ప్యాంటు చున్నీ వచ్చేస్తుంది. లోపలంతా కూడా ఓవర్లాక్ వచ్చేసింది. వైట్ మీద చూడండి మనకి షైన్ అవుతుంది కదా, మెరుపులా వచ్చింది గడి అనేది, చాలా బాగుంది. టాప్స్కి అయితే లోపల లైనింగ్ ఉన్నదండి, కానీ క్లాత్ అయితే చాలా థిక్గా ఉంది, చాలా బాగుంది. మీరు ఇన్స్టాగ్రామ్లో చూసినా యూట్యూబ్లో చూసినా మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ అని ఉంటుంది, అక్కడ లింక్స్ ఇస్తాను, కావాలి అని వాళ్ళు చెక్ చేయండి. మనకి స్టిచ్చింగ్ ఛార్జెస్ క్లాత్తో లెక్కేసుకుంటే చాలా అంటే చాలా బెస్ట్.